శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అచ్యుతానంత గోవిందాయ నమో నమః. ఈ వీడియోలో అయితే మొన్న ananta padmanabha vratham అయిందనమాట. చాలా టైం అవుతుందండి ఇప్పటికే నేను వీడియో చేసి ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను, కానీ అప్లోడ్ చేయడానికి నాకు కొంచెం కుదరట్లేదు. నాకు ఈ మధ్యన హెల్త్ చాలా దారుణంగా ఉంటుందన్నమాట. ఇలా వర్షం క్లైమేట్ ఏది చేంజ్ అయినా సరే వెంటనే నాకు ఆరోగ్యం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఇంకా నేను పెట్టడానికి కానివ్వండి నాకు కుదరట్లేదు. ఇంకోటి ఏంటంటే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంటి దగ్గర కొంచెం వర్క్స్ అవుతున్నాయి అనమాట పక్కన. సో అందుకనేసి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికేమో ఈ రకంగా ఇబ్బంది ఉందన్నమాట, చెప్పడానికి ఏదో ఒక అడ్డం వస్తుంది. కాబట్టి ఇంకా నేను ఇంకా కామ్గా ఉండిపోయాను అనమాట. ఈ వీడియో ఎప్పుడుదో ఇప్పుడు అప్లోడ్ చేసుకోవడానికి మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఆ రోజు పొద్దుటే లేచాను, మంగళవారం పడిందండి ananthudi vratham. అయితే ఆ రోజు మార్నింగ్ లేచి స్వామి ఫోటో కాదండి అది, ప్రింట్అవుట్ చిన్న జిరాక్స్ తీసుకున్నాను అనమాట, కలర్ జిరాక్స్. అది ఎప్పుడో లాస్ట్ ఇయర్ తీసుకున్నా. దాన్ని ఒక అట్ట ఉంటుంది నాకు, దాని మీద దాని వెనకాల త్రిమూర్తులు, అట్ట మీదే వెనకాల త్రిమూర్తులు ఉంటారు. ఫ్రంట్ సైడ్ నేను ఇదిగో ఈయన్ని పద్మనాభ స్వామిని ఎలా పెట్టుకుని దానికి ఒక కవర్ తగిలించుకున్నాను అనమాట. దానివల్ల డస్ట్ పట్టకుండా ఉంటుంది, ఒకవేళ వాటర్ పడినా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అనేసి నేను అట్లా పెట్టుకున్నా. చాలామంది ఫోటో లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్తారు కదా, వాళ్ళు ఇలా ఏదన్నా పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. మనం చేసుకోవాలనుకుంటే స్వామి మీద మనకి ఇష్టం ఉంటే మనమే అడ్డం మేము లెక్కేసుకోకుండా ఏదో రకంగా చేసుకుంటాం అనమాట, ఏ పూజ అయినా సరే. ఇంకా నేను ఇలా పెట్టుకుని స్వామి పీఠం సర్దుకుంటున్నాను అనమాట. స్వామికి పూలమాల వేయడానికి చిత్రపటానికి కుదరదు, ఎందుకంటే ఇది అట్ట కదా, అందుకనేసి కుదరదు అనమాట, వాలిపోతూ ఉంటుంది. కాబట్టి నేను ఇంకా అది పెట్టకుండా ఇలాగే పెట్టుకున్నాను. నాకు ఈ ఫోటో అంటే ఇష్టమండి. స్వామి ముక్కోటి దేవతలతో పడుకుని ఇలాగా వాళ్ళందరూ కూర్చుంటే స్వామి శయన భంగిమలో ఆదిశేషుని మీద శేషతల్పం మీద పడుకుంటారనమాట. అది నాకు చాలా ఇష్టమైన చిత్రపటం, అందుకని నేను అదే తీసుకుంటా. ఇంకేంటంటే కలసంలోకి మనం రెండు కలసాలు పెట్టుకోవాలి ఈ వ్రతానికి. ఒక కలసాన్ని యమునా కలసం అంటారు, లేదా ఇంకో కలసాన్ని వరుణ కలసం అంటారు అనమాట. ఈ రెండిట్లో ఒక కలసంలో మనం స్వామివారిని పెట్టుకుంటాం అనమాట ఈ కలసంలో. అందుకని దానికి గోవిందనామాలు పెట్టే ఆ కలసకి. ఇంకో కలసం రాగి కలసం పెట్టుకోవాలన్నమాట. ఆ కలసంలో మనం యమునా పూజ చేసుకోవాలన్నమాట. అందుకనేసి ఈయన, ఎందుకంటే ఈయన బిందు మాధవుడు కదా, సేతు మాధవుడైనా బిందు మాధవుడైనా ఈయనే. కాబట్టి ఈ వ్రతంలో ఖచ్చితంగా యమునా పూజ లేదా గంగా పూజ ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఇదే మీకు విషయాన్ని నేను స్వర్ణగౌరిలో కూడా చెప్పున్నాను. అందులో కూడా మనం ఇలాగే యమునా పూజ చేసుకుంటామన్నమాట. ఈ వ్రతంలో యమునా కలశానికి మనం కొబ్బరికాయ పెట్టము, ఇంకా స్వామివారికి కొబ్బరికాయ పెట్టేయచ్చు. దానికి బ్లౌజ్ పీస్ కూడా మనం అందంగా అలంకరించేసి పెట్టుకోవాలన్నమాట. అభిషేకాలకు కానివ్వండి, అలంకారాలకు కానీ విగ్రహాలు పెట్టుకోవచ్చు. నేను మన దగ్గర ఉండే లక్ష్మీనారాయణ విగ్రహం పెట్టుకున్నా. దాంతోపాటు మా వినాయకుడు విశ్వక్సేనుడు పూజ చేసుకోవాలన్నమాట. అందుకనేసి వినాయకుడి విగ్రహం కూడా పెట్టుకుని అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం ఈ వ్రతంలో మనకి బాగా ఇంపార్టెంట్ ఏంటంటే దర్భలతో ఒక సర్పం చేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఒక్కొక్క దర్భ ఒక దర్భాన్ని ఒక 3 దర్భలు తీసుకుని వాటి కొసలు ఉంటాయి కదా, కొసలు ఒక ముడేసుకోవాలన్నమాట. పైకి చిగుళ్ళు అవి వచ్చేలాగా, చిగురులు పైకి వచ్చేలాగా కొసలతో ముడేసుకోవాలన్నమాట. పైన ముడేసుకుని అలా 3 కలిపి ఒకటి చేసుకుంటే ఒక దర్భ అవుద్ది. అలా 3 3 3 చొప్పున 7 3 21, 7 మనకు మొత్తం 21 దర్భలు అవసరం అవుతాయి. అలా చేయగా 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 మొత్తం మనకు అవి 7 అవుతాయి అన్నమాట. 7 పీసులు అవుతాయి 21 కాక. ఎందుకంటే ఒక్కొక్క దానికి 3 వేసుకుంటాం కాబట్టి 27 దర్భలు అలా పోగు పెడతాయి అన్నమాట. వాటిని తీసుకుని అవన్నీ కూడా మనం ఒక సర్పం కింద, నాగేంద్రుడి కింద 7 పడగలు వచ్చేలా చేసుకోవాలన్నమాట. 7 కానీ 14 కానీ పడగలు కానీ వచ్చేలా అది చేసుకోవాలి. అలా చేసుకొని మనం దాన్ని ఏం చేస్తామంటే ఒక సైన్ కింద, ఒక ఇప్పుడు విష్ణుమూర్తి పడుకుని అనంతుడు ఆయన కింద మనం భావించి దాన్ని పాములో చుట్టి కలస మీద పెట్టుకుంటామన్నమాట. అందుకనేసి ఇవి మొత్తం అంతేకాకుండా ఇంకొక అర్థం ఏంటంటే ఈ 7 7 14 లోకాలకి కూడా అనంతుడు అంటే కాలస్వరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువే వీటన్నిటికీ అధిపతి కాబట్టి ఈ వ్రతంలో ఏం చేసినా సరే 14 సంఖ్య ప్రధానం అన్నమాట. ఈ రకంగా నేను తయారు చేశాను సర్పాన్ని. ఏమనుకోకండి, నాకు అలాగే వచ్చింది, అలాగే చేయగలిగాను అనమాట. ఎంత ట్రై చేసినా నాకు అవి దర్భలు వంగలేదు. సో ఇంకా అలాగా వచ్చినట్టే స్వామి ఇలాగే చేయగలుగుతున్నానని చెప్పేసి 7 శిఖలు వచ్చేలాగా ఆయన్ని ఆదిశేషుడి కింద భావించి అలా ఉంచుకుని ఆయనకు కూడా గంధం పుష్పం అవన్నీ కూడా పెట్టేసి ఇంకా నమస్కారం పెట్టుకుని పూజకి రెడీ చేసుకుంటున్నా. ఇంకే వ్రతంలో మనం తోరం కట్టుకోవాలన్నమాట. ప్రతి వ్రతంలాగే ఈ వ్రతానికి తోరం ఉంటుంది. అయితే దీనికి మనం 14 పేటలు 14 ముళ్ళు ఉన్న నోము దారాన్ని అయితే మనం కట్టుకోవాలి. ఇది బయట కొన్ని చోట్ల అమ్ముతారంటండి, మనకు తెలీదు. మా సైడ్ ఇది ఎవరు చేసుకోరు కాబట్టి నేను ఎర్ర దారం తీసుకుని పట్టుదారం దాంతోనే ఈ తోరాన్ని తయారు చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మొదట మనం గణపతి పూజ చేసుకోవాలి. గణపతి పూజకి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. గణపతి పూజ అయిపోయిన తర్వాత యమునాదేవి పూజ జరుగుద్ది. యమునా పూజ అయిపోయిన తర్వాత నవగ్రహాలు దిక్పాలకుల పూజ అవుద్ది అనమాట. ఆ పూజ మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చివరిలో అనంతుడు. ఈ అనంతుడు అంటే ఆదిశేషువు. ఆదిశేషుడి మీద పడుకున్న అతను అనంత పద్మనాభ స్వామి అనమాట. ఈ అనంత విశ్వానికి మొత్తం ఆధారభూతమై ఉన్న స్వామి అనంత పద్మనాభ స్వామి. కాబట్టి ఆయన్ని మనం అనంతుడి మీద ఉంచి నోము నోచుకుంటాము. ఇంక ఈ వ్రతానికి మనకి 14 రకాల నైవేద్యాలు పెట్టుకోవాలండి. 14 రకాల పళ్ళు. అవి మనకు ఒకవేళ అవకాశం లేకపోతే కనుక 7 ఒకే రకం చేసి దాన్ని 14 భాగాలు చేయాలన్నమాట. ఇప్పుడు నేనైతే పూరీలు చేశాను అనమాట. గోధుమ పిండితో పూరీలు చేసి పంచదార చల్లాను. అంటే నాకు ఇంకా అదే అవ్వింది. ఎందుకంటే ముందు రోజు నాకు చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. స్వామి అసలు ఈ వ్రతం చేయించుకుంటాడా లేదా, స్కిప్ అయిపోయింది అనుకున్నా.
అలాంటిది vratham జరిగిందనమాట. సో అందుకనేసి పూరీలు చిన్న చిన్న పూరీలు చేసేసి పంచదార చల్లి స్వామి దగ్గర పెట్టేశాను. ఎందుకంటే ఉపవాసం సాయంత్రం విరమించాలి కాబట్టి ఇవే చేసి పెట్టుకున్నా. ఇంకా అరటిపళ్ళు కూడా 14, ఈ పూరీలు 14 పెట్టుకుని స్వామికి మొత్తం అంతా పూజ అయితే చేసేసుకున్నా. పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. అసలు నేను అనుకోలేదు అసలు పూజ చేసుకుంటా ఈ సంవత్సరం స్కిప్ అయిపోయిందని అనుకున్నా. 14 సంవత్సరాలు చేయాలంటే ఏంటా అనుకున్నా, కానీ ఆషామాషిగా అనుకున్నా నేను లాస్ట్ ఇయర్ అయిపోద్ది మనం ఎందుకు చేయలేమనేసి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం వరలక్ష్మి vratham చేసుకుంటున్నాం, దీపావళి చేసుకుంటున్నాం, వినాయక చవితి చేసుకుంటున్నాంగా, అలాగే ఇది చేసుకుంటాం అనుకున్నా. కానీ చేసినప్పటికి మాత్రం ఈ సంవత్సరం ఆగుతుంది మన భయం వేసింది నాకు. అంత ఇబ్బంది వచ్చింది. ఏంటంటే ముందు రోజు నాకు పన్ను నొప్పి ఉండడం వల్ల అసలు నిద్ర పట్టలేదన్నమాట. మర్నాడు పొద్దుట 9 అయిందండి లేచినప్పటికీ. vratham సంకల్పం చెప్పుకునేదేమో 11:00కల్లా సంకల్పం చెప్పేసుకోవాలి, ఎందుకంటే తిథి దాటేస్తుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా అన్నీ అన్నీ తెలుసుకుని ఫాస్ట్గా అమ్మ కూడా సాయం చేశారనమాట. మొత్తం మీద vratham మొదలుపెట్టేసి అన్నీ మార్చుకుని మొత్తం మీద అన్నీ చేసుకుని ఇంకా దాంతోపాటు ఏంటంటే స్వామికి పాత తోరం కూడా నేను అక్కడే పెట్టేసాను స్వామి దగ్గర. పాత తోరం పెట్టాలండి, పెట్టుకుని తర్వాత మళ్ళీ కొత్త తోరం కట్టుకోవాలన్నమాట స్వామి దగ్గర. పాత తోరం కొత్త తోరం కూడా రెండు నేను స్వామి దగ్గర ఉంచి పూజ అయిన తర్వాత కొత్త తోరం కట్టుకున్నాను. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు చేతికి తోరాన్ని ఉంచుకుని మర్నాడు తోరం తీసేసి దేవుడి గుడిలో పాత తోరం ఎక్కడైతే దాస్తానో అక్కడే ఈ తోరం కూడా దాచేసాను అనమాట. ఇలా 14 సంవత్సరాలు అనంతుడిని కొలాలన్నమాట. కొలిచి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అందుకనేసి ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాను అనమాట. వీడియో అయితే మాత్రం లేట్గానే అందిస్తున్నాను మీకు, ఎందుకంటే చెప్పాగా కొన్ని కొన్ని కారణాలు ఇవన్నీ నాకు హెల్త్ బాగోపోవటం ఇవన్నీ వల్ల నాకు అందించలేకపోయాను. వీడియో అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.